నేను ఒక రైతు. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం, బాగా వెనుకబడిన రాష్ట్రం. ఈ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. మొన్నటి వరకు పదమూడు జిల్లాలు, ఇప్పుడు తెలంగాణ సపరేట్ అయిన తర్వాత నుంచి ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు అయ్యాయి. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో శ్రీకాకుళం జిల్లా బాగా వెనుకబడిన జిల్లా. ఈ ఈ జిల్లాలో మళ్ళీ పాతపట్నం నియోజకవర్గం ఒకటి ఉంది. అది బాగా వెనుకబడిన నియోజకవర్గం. ఇంతవరకు ఎక్కడ గొంగళి అక్కడే. ఎంతమంది ఎమ్మెల్యే వస్తున్నారు, ఎంతమంది ఎంపీలు వస్తున్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, ఏ డెవలప్మెంట్ లేదు. ఎక్కడ గొంగళి అక్కడే. ఏది కూడా ముఖ్యంగా నేను రైతులకు సంబంధించినవే నేను మాట్లాడుతున్నాను. ఏ రైతులు కూడా బాగుపడే సూచనలు అసలు లేవు, బాగుపడరు కూడా. అప్పుల పాలైపోయి రైతులు ఏది కూడా వర్తించవు. చెప్పడం మాత్రం చెప్తున్నారు. ఇప్పుడు ఇంతవరకు కిసాన్ క్రెడిట్ కార్డులు ఎవరికీ తెలీదు. మా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో మొత్తము ఐదు లక్షల మంది రైతులు ఉన్నారు. అందులో ఎవరికి కూడా కిసాన్ క్రెడిట్ కార్డు అంటే ఎవరికి తెలియదు. అది ఏ రకంగా అప్లై చేసుకోవాలి, బ్యాంకు వాళ్ళు అంత ఎవరికి కూడా ముందుకు రానివ్వరు రైతులకి. ఎందుకంటే ఆ కిసాన్ క్రెడిట్ కార్డులు వడ్డీ రెండు నుంచి నాలుగు పర్సెంట్, అంటే టూ పర్సెంట్ నుంచి ఫోర్ పర్సెంట్, అంటే రెండు నుంచి నాలుగు వడ్డీ, చాలా తక్కువ వడ్డీ అనమాట. ఈ వీళ్ళకి అందుకే ఎవరికి ఇవి రైతులకి ఇవ్వరు, రానివ్వరు. వాళ్ళు ఏమంటున్నారు బ్యాంక్ మేనేజర్లు, ఎవరైనా రైతు వెళ్ళి బ్యాంక్ మేనేజర్ కాడ అడగండి, మాకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వండి అంటే ఎవరు చెప్పారు, అలాంటివి ఏమి లేవే అని చెప్తారు తప్ప అవి ఇవ్వరు. అదే బంగారం తీసుకెళ్ళండి, కేజీ బంగారం తీసుకెళ్ళిన తక్షణమే మీకు మర్యాద ఇచ్చి కూర్చోండి సార్, రెండు నిమిషాల్లో మీకు చేసి పెడతాము, తక్షణమే బంగారం మీద రుణాలు ఇస్తామని రైతులకు చెప్తారు. అదే కిసాన్ క్రెడిట్ కార్డు అయితే మాత్రము అలాంటివి ఏమి లేవు, ఎవరు చెప్పారు మీకు, మాకు అసలు మాకే తెలియదు, మాకు ఇవ్వలేదు, పైనుంచి ఆర్డర్స్ రాలేదు అని చెప్తారు తప్ప ఏ రైతులకు హెల్ప్ చేసే బ్యాంక్ మేనేజర్లు ఎవరు కూడా లేరు. అంటే ఇవి ఇవన్నీ బిజినెస్ కోసం వాళ్ళ బ్యాంకులు తప్ప రైతులకి హెల్ప్ చేయరు. అక్కడ చెప్తారు ఏంటంటే, ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు మేడం గారు చెప్పారు మూడు లక్షల నుంచి ఐదు లక్షలని. మూడు లక్షలు ఏంటి, యాభై యాభై వేలు కూడా ఇవ్వట్లేదు కదా. ఎక్కడైనా పోనీ చూడండి, ఏ రైతులకి ఏమైనా వచ్చాయేమో, రాలేదు. ఇది అంటే ఈ రకంగా జనాల్ని, రైతుల్ని రైతులు మేము మోసపోతున్నాం. ఎందుకు అంటే ఇప్పుడు వెనకబడిన జిల్లా, వెనకబడిన రాష్ట్రం అంటే ఆ జిల్లాలు ఆ రాష్ట్రాలు వెనకబడిన కాదు, అందులో జనాలు అంటే వెనకబడి ఉన్నారు. వాళ్ళకి అంటే అడిగే ధైర్యము ఎవరికి లేదు. ప్రతి ఇంట్లో ఉన్నారు ఇప్పుడు. అప్పుడైతే పోనీ చదువుకోలేదు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, సెల్ ఫోన్లు ఉన్నాయి, అన్నీ చూస్తున్నారు. ఏ రకంగా క్రెడిట్ కార్డుకి అప్లై చేసుకోవాలనేసి క్లియర్గా చెప్తున్నారు. ఎవరు పట్టించుకుంటారు? ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఈ రైతులు ఎంత కష్టపడి చదివిస్తున్నారు పిల్లల్ని, పోనీ ఎక్కడైనా గవర్నమెంట్ జాబులు వస్తున్నాయా? లేదు. ప్రైవేట్ జాబులు వస్తున్నాయా? లేదు. పొలాలు అమ్మేసి, భూములు అమ్మేసి వాళ్ళకి ఇంజనీర్లు చేసి మా బాధలు వాళ్ళకి రాకూడదు అనేసి ఏదో కొన్ని చదివిస్తే ఇటు వ్యవసాయము నేర్చుకోలేక అటు ఉద్యోగము లేక చాలా సతమతం అయిపోయి పిల్లలు బాధపడుతున్నారు. ఏది ఏ ఉద్యోగాలు లేక, ఇటు వ్యవసాయము చేయలేక ఈ రకంగా రైతులు మోసపోతున్నారు.